అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వాట్సాప్ సర్వీసెస్ అనేటివి ఈ ప్రభుత్వ గవర్నమెంట్కి సంబంధించిన అన్ని సర్వీసెస్ను కూడా ఈరోజు లాంచ్ చేయడం జరిగింది. అందులో మన APSRTC యొక్క ticket booking and cancellation services కూడా వాట్సాప్ ద్వారా ప్రొవైడ్ చేయడం జరిగింది. మనము వాట్సాప్ ద్వారా APSRTC యొక్క టికెట్లు ఎలా కొన ఎలా బుక్ చేసుకోవాలి అన్నది తెలుసుకుందాము. కింద మీకు చూపిస్తారు ఏదైతే ఉందో అది మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ప్రొవైడ్ చేసిన WhatsApp number nine double five two three double zero double zero nine. ఇది మన యొక్క కాంటాక్ట్ లిస్ట్లో యాడ్ చేసుకొని దీనికి వాట్సాప్ ద్వారా హాయ్ అని మెసేజ్ పంపించినట్లయితే మనకు వాట్సాప్ నుంచి ఒక రెస్పాన్స్ రావడం జరుగుతుంది. అందులో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ప్రొవైడ్ చేసిన సర్వీసెస్ అన్నీ కూడా ఉంటాయి. ఇప్పుడు మీరు చూసినట్లయితే మనం హాయ్ అని పంపించగానే చూజ్ you choose services అనేది రావడం జరిగింది. ఈ చూజ్ సర్వీసెస్ అనేది క్లిక్ చేసినట్లయితే మనకు ఇక్కడ మనకు ప్లీజ్ సెలెక్ట్ వన్ సర్వీసెస్ అనే ఆప్షన్ రావడం జరుగుతుంది. ఇది క్లిక్ చేసినట్లయితే ఇందులో గవర్నమెంట్ ప్రొవైడ్ చేసిన అన్ని సర్వీసెస్ ఉంటాయి. అందులో మూడవ ఆప్షన్ APSRTC సర్వీసెస్. ఇది మీరు క్లిక్ చేసినట్లయితే APSRTC ప్రొవైడ్ చేసిన సర్వీసెస్ కనబడతాయి. అందులో bus ticket booking, bus ticket cancellation. మీరు bus ticket booking చేసుకోదలిసినట్లయితే bus ticket booking అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసి కన్ఫామ్ కనుక క్లిక్ చేసినట్లయితే ఒక మెసేజ్ అనేది వాట్సాప్ సర్వీసెస్కి పంపించడం జరుగుతుంది. దీని ద్వారా వాట్సాప్ సర్వీసెస్ అనేది మనకు ఒక ప్రమోట్ రెస్పాన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూసినట్లయితే మనము choose services ticket booking select చేసుకున్న తర్వాత వాట్సాప్ నుంచి మనకు మెసేజ్ రావడం జరిగింది. దీనిలో బుక్ now అని ఉంటుంది ఆప్షన్ అనేది ఉంది. ఈ బుక్ now అనే ఆప్షన్ అనేది క్లిక్ చేసినట్లయితే APSRTC సర్వీసెస్ అనేది ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలి మనం అనేది ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఫ్రమ్ ఆప్షన్. ఇక్కడ మనం ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నది టైప్ చేసి సెర్చ్ అని క్లిక్ చేసినట్లయితే విజయవాడ అనేది కింద ఒక ఆప్షన్ వస్తుంది. ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసి ఈ ఆప్షన్లో మనము విజయవాడలో ఎక్కడి నుంచి వెళ్ళాలి, విజయవాడ అని సెలెక్ట్ చేయాలి. డెస్టినేషన్, ఈ డెస్టినేషన్ అనే ఆప్షన్ను మనము సెలెక్ట్ చేయాలి, ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నాము. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒంగోలు అని సెలెక్ట్ చేస్తున్నాను. ఒంగోలు ఒంగోలు అని మళ్ళీ టైప్ చేసి సెర్చ్ చేసినట్లయితే ఒంగోలులో మళ్ళీ ఏ సిటీ, ఒంగోలు ఏంటి, ఆ ఒంగోలులో సెలెక్ట్ చేసి డేట్ ఆఫ్ జర్నీ మనం ఎప్పుడు ఎలా వెళ్ళాలనుకుంటున్నామో ఆ డేట్ ఆఫ్ జర్నీ అనేది సెలెక్ట్ చేయాలి. ఇప్పుడు సెలెక్ట్ చేసిన తర్వాత ప్రొసీడ్ అనే ఆప్షన్ అనేది ఎనేబుల్ అవుతుంది. ఈ ప్రొసీడ్ అనే ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్లయితే మనకు ఏపీఎస్ఆర్టీసీలో ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయనేది తెలుస్తుంది. సో ఇప్పుడు ఆ ఏ ఏ బస్సెస్ ఉన్నాయి అనేది ఈ అవైలబుల్ బస్సెస్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయాలి. ఈ అవైలబుల్ బస్సెస్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసినట్లయితే ఇక్కడ విజయవాడ నుంచి ఒంగోలుకి ఏ ఏ బస్సెస్ ఏ ఏ టైంలో అవైలబిలిటీ ఉన్నాయనేది చూపిస్తుంది. నేను ఇక్కడ విజయవాడ టు నెల్లూరు వెళ్ళే బస్సులో విజయవాడ టు ఒంగోలు అని బుక్ చేయదలుచుకున్నాను. అది ట్వంటీ టూ ఫిఫ్టీకి సెలెక్ట్ చేస్తున్నాను. ఇక్కడ సెలెక్ట్ చేసినట్లయితే వి విజయవాడలో ఎక్కడి నుంచి నేను బుక్ చేయాలనుకుంటున్నాను, పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ విజయవాడ నుంచి, డెస్టినేషన్ ఒంగోలులో ఒంగోలు బస్ స్టేషన్కి బుక్ చేసుకుంటున్నాను. ఇలా సెలెక్ట్ చేసినట్లయితే మనం సీట్ సెలెక్షన్ ఎనేబుల్ అవుతుంది. ఇందులో మీరు ఏ సీట్లో సెలెక్ట్ చేయాలనుకుంటున్నారో ఆ సీట్ నెంబర్ని సెలెక్ట్ చేసి స్క్రోల్ చేసినట్లయితే మీకు సీట్ని కన్ఫర్మ్ చేయండి. మీరు సెలెక్ట్ చేసుకున్న సీట్ని కన్ఫర్మ్ చేయండి. మీరు సెలెక్ట్ చేసుకున్న సీట్ని కన్ఫర్మ్ చేసినట్లయితే మీకు వాట్సాప్ ఏదైతే నెంబర్ ఎనేబుల్ అయిందో అది బయట ఆ మొబైల్ నెంబర్ ఆటోమేటిక్గా ఎనేబుల్ అయిపోతుంది. మీ యొక్క ఈమెయిల్ నెం ఇస్తే ఈమెయిల్ ఐడి ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే ట్రావెల్ ప్యాసింజర్, ఆయన యొక్క ఏజీ, జెండర్, అలాగే కన్సెషన్ టైప్, మనము ఏ కన్సెషన్స్తో వెళ్ళాలనుకుంటున్నాము. ఇక్కడ టూ ఆప్షన్స్ ఉన్నాయి, జనరల్ పబ్లిక్, సీనియర్ సిటిజన్. నేను జనరల్ పబ్లిక్ సెలెక్ట్ చేసుకున్నాను. మనం సెలెక్ట్ చేసిన సీట్ నెంబర్ని కన్ఫర్మ్ చేస్తున్నాము. కన్ఫర్మ్ చేసి మనం ఏదైతే ఇప్పుడు సెలెక్ట్ చేసామో అది సెలెక్ట్ చేసిన తర్వాత మనకు కన్ఫర్మ్ డీటెయిల్స్ అనేది ఆప్షన్ ఎనేబుల్ అవుతుంది. ఈ కన్ఫర్మ్ డీటెయిల్స్ అనేదాన్ని సెలెక్ట్ చేయాలి. ఈ కన్ఫర్మ్ డీటెయిల్స్ అనేది సెలెక్ట్ చేసిన తర్వాత మనం ఏదైతే డీటెయిల్స్ ఫిల్ చేసామో ఆ డీటెయిల్స్ అనేది కన్ఫర్మేషన్ కోసం చూపిస్తుంది. మనం ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నాము, ఏ రోజు ప్రయాణం చేయాలనుకుంటున్నాము, జర్నీ డేటు, ఎంతమంది ప్యాసింజర్స్, వాళ్ళ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ చూపించడం జరుగుతుంది. సో ఇవన్నీ మనకు ఓకే అనుకున్నాయి అనుకుంటే జస్ట్ కన్ఫర్మ్ అనేది క్లిక్ చేసినట్లయితే వాట్సాప్ సర్వీసు మనకు ఒక ఎస్ఎంఎస్ పంపించి పేమెంట్ మెథడ్ అడుగుతుంది. మీరు ఎట్లా పే చేయాలనుకుంటున్నారు, U P I payments, other payments. నేను యూపీఐ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేస్తున్నాను. యూపీఐ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసిన తర్వాత మనకు పేమెంట్ కన్ఫర్మేషన్ స్క్రీను ఇట్లా వస్తుంది. సో మూడు వందల ఎనభై ఒక్క రూపాయలు నేను పే చేయాలి. పే దానికోసము ఇప్పుడు రివ్యూ అండ్ పే అనే బటన్ క్లిక్ చేయాలి. రివ్యూ అండ్ పే అనే బటన్ క్లిక్ చేసినట్లయితే మీకు ఒక కన్ఫర్మేషన్ వచ్చి కంటిన్యూ అనేది క్లిక్ చేయాలి. కంటిన్యూ అని క్లిక్ చేస్తే మనకు ఏ పేమెంట్ ఆప్షన్స్, మీరు వాట్సాప్ పేమెంట్ మెథడా, గూగుల్ పేనా, ఫోన్పేనా, పేటిఎం అండ్ మోర్ ఆప్షన్స్ అనేది ఇక్కడ వస్తుంది. మీకు కావాల్సిన ఆప్షన్ని మీరు సెలెక్ట్ చూస్ చేసుకొని పేమెంట్ కన్ఫర్మేషన్ చేయాలి. నేను ఫోన్పే అనే ఆప్షన్ని సెలెక్ట్ చేస్తున్నాను. ఫోన్పే అనే ఆప్షన్ సెలెక్ట్ చేసి నా పేమెంట్ని కన్ఫర్మ్ చేస్తాను. ఇప్పుడు నా పేమెంట్ అనేది కన్ఫర్మ్ అయిపోయింది. సో కన్ఫర్మ్ అయిపోగానే ఆటోమేటిక్గా పేమెంట్ కన్ఫర్మ్ అయిపోయింది, అమౌంట్ రిసీవ్ అయిపోయింది. ఆటోమేటిక్గా వాట్సాప్ మన వాట్సాప్ నెంబర్ ఏదైతే రిజిస్టర్ చేసుకున్నామో ఆ యొక్క నెంబర్కి మన టికెట్ కన్ఫర్మేషన్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది.
ఇప్పుడు మీరు చూసినట్లయితే నేను బుక్ చేసుకున్న టికెట్ పేమెంట్ కంప్లీట్ అయిపోయింది. వాట్సాప్కి నా టికెట్ కన్ఫర్మేషన్ స్క్రీన్ అనేది ఆటోమేటిక్గా రావడం జరిగింది. నా టికెట్ నెంబరు ఎక్కడ ఇచ్చేస్తున్నామో దాని యొక్క సర్వీస్ డీటెయిల్స్ అన్నీ కూడా రావడం జరిగింది. అలాగే టికెట్ బుక్ చేసుకున్నాము కదా, ఇప్పుడు టికెట్ క్యాన్సిలేషన్, అలాగే వాట్సాప్ సర్వీసెస్లో టికెట్ క్యాన్సిలేషన్ కూడా చేసుకున్నాం. మనం అనివార్య కారణాల వల్ల మనం ప్రయాణం చేయలేకపోతే మన టికెట్ని ఎలా క్యాన్సిల్ చేసుకోవాలి వాట్సాప్ సర్వీసెస్ ద్వారా. మళ్ళీ మనం వాట్సాప్ ఇదే వాట్సాప్ నెంబర్ ద్వారా మళ్ళీ హాయ్ అని పంపించినట్లయితే మళ్ళీ మనకు చూజ్ your services అనే ఆప్షన్ రావడం జరుగుతుంది. చూజ్ సర్వీసెస్ క్లిక్ చేసినట్లయితే మళ్ళీ వాట్సాప్ సర్వీసెస్లో మనం మూడవ ఆప్షన్ సెలెక్ట్ చేయాలి. మూడవ ఆప్షన్ సెలెక్ట్ చేసి క్యాన్సిల్ టికెట్, మనము ఏదైతే టికెట్ ఉందో ఆ టికెట్ని కాపీ చే టికెట్ నెంబర్ని చూస్ చేసుకొని ఇచ్చేయాలి. అలాగే క్యాన్సిల్ టికెట్ now, మనము క్యాన్సిల్ టికెట్ now అనే ఆప్షన్ క్లిక్ చేసి మన యొక్క టికెట్ నెంబరు ఏదైతే వచ్చిందో అది U I D number, unique reference number అనేది నైన్ డబల్ వన్ సిక్స్ మనకి వచ్చిన ఎస్ఎంఎస్లో ఉంటుంది ఆ యొక్క నెంబరు. సీట్ నెంబరు, మనం ఏదైతే సీట్ నెంబర్ సెలెక్ట్ చేసామో ఆ యొక్క seat number, seat number five అనేది నేను సెలెక్ట్ చేశాను. ఆ సీట్ నెంబర్ ఎంటర్ చేసి మనకు ఎంత రీఫండ్ వస్తుంది ఏంటి అన్న ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఉంటుంది. దాన్ని వచ్చిన తర్వాత కన్ఫర్మ్ క్యాన్సిలేషన్, కన్ఫర్మ్ క్యాన్సిలేషన్ కొట్టంగానే ఆటోమేటిక్గా టికెట్ అనేది క్యాన్సిల్ అయిపోయి మనకి ఎంత రీఫండ్ వస్తుంది, ఏ చేసాము, ఎన్ని రోజుల్లో రీఫండ్ వస్తుందని అది కూడా మనకు డీటెయిల్గా ఎస్ఎంఎస్లో వస్తుంది. సో ఇలా మన యొక్క టికెట్ని వాట్సాప్ ద్వారా APSRTC యొక్క సేవల్ని వాట్సాప్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. వాట్సాప్ ద్వారా మనం అనివార్య కారణాల వల్ల ట్రావెల్ చేయలేకపోతే ఆ యొక్క టికెట్ని కూడా క్యాన్సిల్ చేసుకోవచ్చు.